హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది simhachalam కొండపైన శ్రీ వరాహ నరసింహస్వామి కొలువు తీరిన ఆలయం అండి ఇది. ఇక్కడ స్వామివారు ఎప్పుడు చందనపు పోతతోనే భక్తులకి దర్శనమిస్తారు. సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం భక్తులకి కలుగుతుంది. ఇప్పుడు స్వామివారికి చందనోత్సవం ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. తెల్లవారితే వైశాఖ శుక్ల తదియ అంటే అక్షయ తృతీయ నాడు అర్చక స్వాములు పండితులు వేద మంత్రాలు పఠిస్తూ నిత్య అర్చనలు పూర్తి అయిన తరువాత బంగారు వెండి బొరుగులతో స్వామి చందనాన్ని తీస్తారు. అలా చందనం అంతా తీసిన తరువాత నిజరూపంలోకి వచ్చిన స్వామివారి శిరస్సున ఛాతీ పైన చలువ చందనాన్ని ముద్దలుగా పెడతారు. ఆ ఒక్కరోజే స్వామివారి నిజరూప దర్శనం కనిపిస్తుంది భక్తులకి. స్వామివారికి తొలి విడతగా 3 మనుగుల శ్రీగంధాన్ని సమర్పిస్తారు. దాంతో చందనయాత్ర ముగుస్తుంది. ఆ తరువాత మళ్లీ స్వామివారికి 3 విడతలుగా చందన సమర్పణ జరుగుతుంది. వైశాఖ పూర్ణిమ రోజున స్వామివారికి రెండో విడత చందనాన్ని సమర్పిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున స్వామివారికి మూడో విడత చందనాన్ని సమర్పిస్తారు. మరియు ఆషాఢ పూర్ణిమ రోజున స్వామివారికి నాలుగో విడత చందనాన్ని సమర్పిస్తారు. ఇలాగా స్వామివారికి 4 విడతల చందనాన్ని సమర్పిస్తారు.